Hello hi, endowment officers 2025 నోటిఫికేషన్కు prepare అవుతున్న అభ్యర్థులందరికీ స్వాగతం. ఒకసారి స్క్రీన్ చూడండి. 2025లో అతి సంక్లిష్టమైన ప్రశ్న NOTIFICATION ఎప్పుడు వస్తుంది అన్నది. ఈ వీడియో చేయడానికి ఒక ముఖ్యమైనటువంటి కారణం ఏమిటంటే, గడిచినటువంటి ఒక 15 రోజులుగా రాష్ట్రంలో అభ్యర్థుల ఎండోమెంట్ ప్రిపరేషన్ పుస్తకాలను పక్కన పెట్టి NOTIFICATION ఎప్పుడు వస్తుంది అనే ఆలోచనతో విస్తృతంగా ఆందోళన పడుతూ తమ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. అందుకని ఈ వీడియో చేయాల్సి వచ్చింది. సో ఈ వీడియో దీని గురించి పూర్తిగా డిస్కస్ చేసే ముందు ఒకసారి స్క్రీన్లు చూడండి. దీని గురించి చర్చించే ముందు మీ దగ్గర వీటికి సమాధానం ఉందా? ఇప్పుడు నేను కొన్ని క్వశ్చన్స్ని మీకు ఇస్తాను. ఆ క్వశ్చన్స్కి మనం డిస్కస్ చేద్దాం. అప్పుడు మీకు ఒక క్లారిటీ వస్తుంది, మీ ప్రిపరేషన్ కొనసాగించడానికి అవకాశం ఉంటుంది. రైట్, దీనికి మీరు సిద్ధంగా ఉండండి. ఫస్ట్, సిలబస్ పోర్షన్లో హద్దులు సరిహద్దులు పూర్తిగా తెలుసుకున్నారా? కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు లేదా సీనియర్స్, మిగతా వాళ్ళకందరికీ తెలుసు. మనకి ఎండోమెంట్ అనేటువంటిది రెండు దశల్లో జరుగుతుంది. ఒకటి prelims and second one mains అని. ఈ ప్రిలిమ్స్లో మీకు ఏముంటాయి అన్నది మీకు అందరికీ తెలుసు. జిఎస్ అంటే జనరల్ స్టడీస్ 50 మార్కులకు ఉంటుంది. And Hindu philosophy and temple system 100 మార్క్స్కు ఉంటుంది. రెండు కలిసి 150 మార్కులకు ఇస్తారు. రైట్, ఇది fundamental question. Now we are going to discuss about the borders and extension of borders of syllabus అనేది మీరు నేర్చుకుంటారు. ఇది నీకు పూర్తిగా తెలుసా? నేను కొన్ని ఎగ్జాంపుల్స్తో మీకు చెప్తాను చూడండి. జనరల్గా ఎండోమెంట్ 100 మార్కులకు ఉంది కాబట్టి ఎక్కువ మంది ఫోకస్ ఎండోమెంట్కి చేస్తారు. That is right strategy, nothing to worry, ఏం ప్రాబ్లం లేదు. కానీ ఇందులో నువ్వు తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, ఏదైతే నువ్వు సిలబస్ ఉందో ఆ సిలబస్ డెడ్ ఎండ్ వరకు చదివావా అన్నది ఇంపార్టెంట్. ఇవేవి నువ్వు నేర్చుకోకుండా ఊరికే NOTIFICATION ఎప్పుడు వస్తుంది అనుకుంటే లాభం లేదు. అది ఎట్లా తెలుసుకోవాలా అనేది నేను మళ్ళీ మీకు డిస్కస్ చేస్తాను బ్యాక్ వచ్చి. నెక్స్ట్ ఇంకా రెండు క్వశ్చన్లు ఉన్నాయి చూడండి. సిలబస్లో ఇప్పటి వరకు ఎంత కంప్లీట్ అయింది ఒక వైట్ పేపర్ తీసుకొని రాయండి, ఎంత కంప్లీట్ అయిందో మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ ఈ కంప్లీట్ అయిన దానిలో ఏ బిట్ ఇచ్చినా చేయగలుగుతారా, ఇది నీకు చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఇది కూడా నేను బ్యాక్ వచ్చి ఎలా చేయాలో చెప్తాను, వీడియో కంప్లీట్గా నీకు అర్థమవుతుంది. ఈ దశలో నీ మైండ్ అంతా ఎండోమెంట్తో ఫిలప్ అయిందా? ఫిలప్ అయిందంటే సిలబస్ అంతా నీ మైండ్ లేకి వచ్చిందా అని, పుస్తకాల్లో నుంచి మైండ్ లేకి వచ్చిందా అని, కన్నుల లేక రాకూడదు, కంట్లోకి వస్తే ఏమి ఉండదు. సో రైట్, ఇవి డిస్కస్ చేసే ముందు ఇక నువ్వు వెళ్ళాల్సినటువంటి అంశం ఏంటి అన్నది ఇక్కడ ఇచ్చినటువంటి ఈ వాట్సాప్ నెంబర్కి మీరు డెమో PDF and టెస్ట్కి రిక్వెస్ట్ పెట్టుకోండి. Download Sri Meghana Think Tank app. దీనికి సంబంధించి ఒక మెటీరియల్ ఎలా ఉండాలో, ఒక క్వశ్చన్ పేపర్ ఎలా ఉండాలో, ఒక వ్యూహం ఎలా ఉండాలో, ఎలా ఉంటే నీకు ఏవో పోస్ట్ వస్తుందో ఇందులో నీకు ఆ డెమో రూపంలో వాళ్ళు తెలియచేస్తారు. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా వాచ్ చేయండి, అది మీకు అర్థమవుతుంది. సో రైట్, మళ్ళీ మనం చూస్తే ఈ టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్లో 200 టెస్టులు మనకిచ్చి అందులో ఏ రకంగా నీకు ఉన్నటువంటి నాలెడ్జ్ని వాళ్ళు ముందుకు తీసుకొస్తారనేది ఇందులో వివరించడం జరుగుతుంది. This the most important session. 95% మంది అభ్యర్థులు చదివేస్తాం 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 అంటారు. చదివేసి ఏం చేస్తావు? నెక్స్ట్ ఎగ్జామినేషన్కి వెళ్తావు, అన్ని తప్పులు చేసి ఇంటికి రావడం. ఆల్రెడీ అది గ్రూప్ 2 మెయిన్స్లో చూశారు, గ్రూప్ ఫిలిమ్స్లో చూశారు, గతంలో ఎండోమెంట్లో చూశారు, ఆ గతంకి వెళ్తే పంచాయతీ కార్యదర్శిలో చూశారు. ఇది వరుసగా నిన్న మొన్న డిఎస్సిలో కూడా చాలామంది చూశారు. ఇవన్నీ రిపీటెడ్ అవుతుండగా మీరు మళ్ళీ అదే తప్పు చేయకూడదు. అండ్ వన్ మోర్, ఇందులో మీరు కానీ ఇంకా కానీ చూస్తే ఇందులో చూడండి, ఈ పుస్తకాలపై నేను డిస్కస్ చేస్తున్నా, అది నెక్స్ట్ వీడియో మళ్ళీ మనం చూద్దాం. నెక్స్ట్ ఇప్పుడు చూస్తే ఈ super strategy course first of its kind in Indian competitive history. ఏమిటి స్ట్రాటజీ కోర్స్ అనేది? ఎక్కడైనా సరే నీకు ఇలా చదువు అలా చదువు అని పాఠాల పేర్లు చెప్తారు తప్ప ఒక మైక్రో లెవెల్కి వెళ్ళి ఒక టాపిక్ తీసుకుని ఆ టాపిక్లో ఏ అంశాలను ఏ ఓరియంటేషన్లో చదవాలనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ నేర్చుకోవాల్సింది మీకున్న సబ్జెక్ట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చిందా లేదా అన్నది ఇంపార్టెంట్, రైట్? ఇప్పుడు మీరు వివరంగా తెలుసుకునే ముందు సో అన్నింటినీ మనం బ్యాక్ వెళ్ళి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ పాయింట్ ఇక్కడ నేను చెప్తాను చూడండి. సో ఫస్ట్ మనం కానీ చూసుకుంటే కంప్లీట్ అయిన దానిలో ఏ బిట్ ఇచ్చినా చేయగలుగుతారా ఇక్కడ నుంచి చూద్దాం. మనకు చాలామంది అనేకమైనటువంటి పాఠ్యాంశాలు కంప్లీట్ చేశాము అని తనంతకు తను ఒక భ్రమలో ఒక అంచనాలో ఉంటారు. అది భ్రమలో అయినా అనొచ్చు, అంచనాలో అయినా అనొచ్చు. కానీ ఎలాంటి బిట్లు ఇచ్చినా ఆన్సర్ చేయగలిగేటట్టుగా నీ దగ్గర ఆ రకమైనటువంటి స్టఫ్ సమకూర్చుకున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. ఉదాహరణకి మీకు అందరికీ తెలుసు, పాండవులు లక్క ఇంటిలో ఉంటారు, అక్కడ దహనం చేయాలని వాళ్ళ ప్రత్యర్థులు అనుకుంటారు. ఆ యొక్క కుట్రను పాండవులు ఎవరి ద్వారా తెలుసుకుంటారు అనేది ఒక ప్రశ్న అడిగితే, ఆ లక్క గృహాన్ని నిర్మించింది ఎవరు అనేది రెండో క్వశ్చన్ అయితే, అలా నిర్మించాలని ఆలోచన ఇచ్చిన వాడు అనేది మూడో క్వశ్చన్ అయితే, దానికి కారణమైనటువంటి ఒక హేతువైన కారణం ఏది నాలుగో క్వశ్చన్. ఈ రకంగా మనకు తెలియాలి. అదే రకంగా మీరందరూ కూడా మనకు చూస్తూ ఉంటారు, ఈ మహాభారత యుద్ధం దాన్ని కురుక్షేత్రం అనేటువంటి దీంట్లో 18 రోజుల పాటు జరిగింది. 18 పర్వాలు, 18 అక్షౌహిణుల సైన్యము, ఈ సొల్లంతా చదువుతారు తప్ప ఏ రోజుకు ఎవరు నాయకత్వం వహించారో అనేది లాస్ట్ టైం అడిగేశారు. కానీ ఇంక నెక్స్ట్ అడ్వాన్స్డ్ ఏ రోజుకు ఆ రోజు వ్యూహాలు అనేది చాలా ఇంపార్టెంట్. ఉదాహరణకు కౌరవులు సర్వతోభద్ర వ్యూహాన్ని, పాండవులు మహావ్యూహాన్ని మహాభారత యుద్ధంలో ఏ రోజున పన్నారు, దాని రిజల్ట్ ఏంటి? That is the most important fundamental question in the case of Mahabharata war. So ఇంకా మీరు గాన చూస్తే వన్ మోర్ ఇంపార్టెంట్ క్వశ్చన్ మీకు వస్తుంది. సో మీకు ఆంధ్ర మహాభారతాన్ని తిరిగించారు లేక ఆంధ్రీకరించారు అంటారంటే సంస్కృత మహాభారతాన్ని ఆంధ్రంలో అంటే తెలుగులోకి రాశారు అని దాని అర్థం. అలా చూసుకున్నప్పుడు నన్నయ మనకు తిక్కన ఎర్రన అనేటువంటి వాళ్ళు దాన్ని ఆంధ్రీకరించారు అంటారు. ఆంధ్రీకరించి దాంట్లో నన్నయ్య ఒక శైలిని అనుసరిస్తే, తిక్కన మరొక శైలిని అనుసరిస్తే, ఎర్రన మరొక శైలిని అనుసరిస్తే, ఆ రకంగా మీరు కానీ ఆలోచన చేస్తే మహాభారతాన్ని తిరిగించేటువంటి క్రమంలో మనకు ఎర్రన శైలి ఏది అని అడుగుతారు. అది రసరమ్యతన, రసపోసన, సూక్తి వైచిత్ర, నాటకీయత, ఏ రకంగా ఆయన శైలితో మహాభారతాన్ని తినిగించారనేది that is the most important question. So వీటన్నింటికి నువ్వు మళ్ళీ కరెంట్ అఫైర్స్ లింక్ చేసుకున్నావా అనేది ఇంపార్టెంట్. ఉదాహరణకు 58వ జ్ఞానపీఠ అవార్డు గ్రహీత మీకు అందరికీ తెలుసు, జగద్గురు రామ్ భద్రాచార్య, అతనికి రామానందాచార్య అంటారు. ఈ రామానందాచార్య అనేటువంటి అతన్ని తులసి పీఠాన్ని ఏర్పాటు చేశారు. అది ఎక్కడ ఏర్పాటు చేశారు? అందులో కూడా ఒక మంచి ఇంపార్టెంట్ బిట్టు మీకు ఎండోమెంట్కి లింక్ చేయొచ్చని నీకు తెలుసా? అందులో ఏమిటి? శ్రీరాముడు తన పాదుకులను భరతుడికి ఇచ్చినటువంటి ప్రదేశంలో ఈ జగద్గురు రామ్ భద్రాచార్య ఏ పీఠాన్ని స్థాపించారు, ఎందుకు స్థాపించారు అనేది చాలా ఇంపార్టెంట్. Why? Because ఒక అందకవి 240కి పైగా పుస్తకాలు రాయడం ఒక విశేషమైతే, 4 ప్రముఖమైనటువంటి ఇతిహాసాలు రాసి భారతీయ ఈ యొక్క సమాజానికి అత్యంత విలువైన సహజ సాహిత్య వనరులు అందించినటువంటి ఆ అందకవికి మనం శాల్యూట్ చేయకుండా ఉండలేము. ఇలాంటి పాయింట్లను మీరు చేస్తూ ఉండాలి. సిలబస్ కవర్ చేస్తుంటే ఇట్లా అన్నిటినీ కవర్ చేయాలి. అండ్ వన్ మోర్ పాయింట్, మీరు కరెంట్ అఫైర్స్ అనేది చిన్న చాప్టర్గా తీసుకోవచ్చు. కరెంట్ అఫైర్సే మనిషి జీవితాన్ని మారుస్తుంది. గ్రూప్ 2 ప్రిలిమ్స్లో మీకు జరిగినటువంటి ఒక గొప్ప నాటికైతే తెలుసు, కరెంట్ అఫైర్స్లో 2 అంటే 2 బిట్లు ఆన్సర్ చేయలేని వాళ్ళు కూడా ఉన్నారు. కొందరు 5-6 బిట్లు చేశారు, కొందరు 9 చేశారు. కానీ 20కి 20, 25కి 25 ఎవడు చేయలేకపోయాడు. కారణం ఏంటి? అది కరెంట్ అఫైర్స్ కాబట్టి. నలుదిక్కుల 4 రకాలుగా 4 మూలల తరంతరం నిరంతరం మీరు ఒక కన్నేసి ఉంచాలనేది చాలా ఇంపార్టెంట్. ఉదాహరణకు మీరు కానీ చూసినట్లయితే చాలా ప్రముఖమైనటువంటి మన సాహిత్య అవార్డులు ఇవన్నీ కూడా ఇచ్చి ఉన్నారు కదా. ఈ సాహిత్య అకాడమీ అవార్డులు అనేటువంటి మీరు కానీ చూస్తే అందులో మీరు కానీ చాలా ప్రముఖమైన ఏ భాషలో ఈ 2025 సంవత్సరానికి సాహిత్య అకాడమీ అవార్డును ప్రకటించలేదు. Why? Because మీకు ఎన్ని భాషల్లో ఇస్తారో తెలుసు, సో ఏ ఏ కారణాన్ని ఇస్తానో తెలుసు, అది ఇంపార్టెంట్ అవుతుంది. నిన్న మొన్నగాక ఒక 1 వీక్ బ్యాక్ స్వచ్ఛ సర్వేక్షణ అవార్డులు 2025 ఇచ్చారు. ఎన్ని నగరాలకి ఇచ్చారు వాళ్ళు మీకు అందరికీ తెలుసు. ప్రీమియం సూపర్ లీగ్ స్వచ్ఛ ప్రీమియర్ అవార్డులను ప్రవేశపెడితే ఎన్ని నగరాలకి ఇచ్చారని తెలుసుకోలేం. ఇండోర్ మొదటిసారి ఇండోర్ వచ్చింది, మళ్ళీ అది 8వసారి వచ్చింది. I'm not interested this kind of. ఇదంతా నీకు వచ్చా లేదన్నది నువ్వు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
అందుకని ఆ రకంగా కవర్ చేస్తూ మనం స్వయంగా తయారు చేసినటువంటి కరెంట్ అఫైర్స్ని మీకు ఇప్పుడు డిస్ప్లేలో చేస్తున్నా, మీరు చూడండి. ఇంత విస్తృతంగా కవర్ చేసినటువంటి ఆ యొక్క అంశం అది మనకు అనేక గవర్నమెంట్ వెబ్సైట్స్ ద్వారా వస్తుంది. అలాగే మనకు అవధానులు గారు, డాక్టర్ కట్టుమూరి చంద్రశేఖరం గారు, మైసెల్ఫ్ డాక్టర్ గోపాల్ రెడ్డి, మిగతా బృందం అంతా కలిసి తయారు చేసినటువంటి ఎండోమెంట్ పుస్తక శ్రేణి కూడా నేను ఇప్పుడు మీకు డిస్ప్లే చేస్తున్నాను. ఈ రకంగా తయారు చేసుకొని కూర్చొని దానిపైన పట్టు పెంచుకుంటే మీకు ఏదైనా సాధ్యమవుతుంది అనేది నా ఉద్దేశం. ఇవి ఆలోచన చేసుకుంటే నువ్వు NOTIFICATION గురించి ఆలోచన చేయాలి. అది ఎప్పుడు వస్తుంది అనేది ఇంకా నేను మాట్లాడుతున్నా. ఇందులో సరిహద్దులు హద్దులు అంటే నేను ఇందాక చెప్పాను, ఈ రకమైనటువంటి మ్యాప్ ఉండాలి. ఉదాహరణకు జనరల్ స్టడీస్లో నేషనల్ మూవ్మెంట్ చాలా క్లిష్టమైనది. అందులో 1885 జాతీయ కాంగ్రెస్ స్థాపన నుంచి 1947లో భారతదేశం స్వతంత్రం సాధించేంత వరకు వచ్చినటువంటి అంశాలను ఒక క్రమ పద్ధతిలో కానీ చదివితే చాలా ఆసక్తికరంగా గట్టిగా కూడా ఇస్తూ ఉన్నాడు. ఇలాంటి అంశాలను మీరు చదువుకుంటున్నారా? ఉదాహరణకు మన లాస్ట్ టైం ఒకటి అడిగాడు, రౌలత్ చట్టం 1919లో మనకి భారతీయ సభ్యుడు ఎవరు అని అడిగాడు. అంటే దానికి ఏర్పాటు చేసిన కమిటీలో, రౌలత్ కమిటీలో దాని గురించి చదివితే ఇంకా ఎక్స్టెన్షన్ కూడా చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీకు బాలగంగాధర తిలక్ అనేటువంటి అతను తెలుసు కదా, స్వరాజ్యం నా జన్మ హక్కు, నేను దాన్ని సాధించి తీరుతాను, Swaraj is my birth right, yes I shall have it. This ఈ స్లోగన్ అనేది బాలగంగాధర తిలక్ ఏ సమావేశంలో ఇచ్చాడనేది చాలా ఇంపార్టెంట్ అవుతుంది. అంతే తప్ప ఆ స్లోగన్ ఎవరు ఇచ్చారనేది ఇంకా అడిగేటువంటి ఛాన్సే లేదు. మీరు చాలా ఆసక్తికరంగా గమనించాలి. మన ఎక్కడో ఒక బిట్టు చూసిన బాలగంగాధర తిలక్ జీవిత ఆద్యంతము తన కుడిభుజంగా వ్యవహరించినటువంటి ముస్లిం ఎవరు అని చాలా ఇంపార్టెంట్. మీరందరూ గణేష్ మహారాజ్కి జై జై బోలో గణేష్ మహారాజ్కి జై అనే నినాదాన్ని తిలక్ ఇచ్చాడని అనుకుంటారు, అది హిందూ మతానికి సంబంధించింది అనుకుంటారు. కానీ అతని జీవితాంతము మోసినటువంటి ఒక ముస్లిం ప్రముఖుడు ఎవరు, అది చాలా ఇంపార్టెంట్ ఎపిసోడ్ ఈ యొక్క ఆధునిక భారతదేశ చరిత్రలో. ఇలాంటి అంశాలు మీరు ఎప్పుడు నేర్చుకోపోతారు? జాగ్రఫీ అంటే మీకు నదులు, నదీ తీరాన ఉన్నటువంటి నగరాలు ఇలాంటివి కాదండి. అందులో ప్రత్యేకించి మీరు చదవాలి. మీరందరూ రాజ్మహల్ కొండలు అని చదివింటారు కదా, ఆ రాజ్మహల్ కొండలు గోండ్వానా పీఠభూమికి ఏ దిక్కున ఉన్నాయి అని అడిగాడు. మీరు ఎలా అర్థం చేసుకుంటారు? ఊరికే రాజమహల్ కొండలు ఎక్కడున్నాయి, ఏ రాష్ట్రంలో ఉన్నాయి, ఏ గిరిజన తెగ నివసిస్తుంది? I'm not interested this kind of సొల్లు. What my interested is here, just you go extent to the extent, అప్పుడు మీరు సక్సెస్ అవుతారు. అది హద్దులు తెలుసుకోవడం అంటే. ఇది ప్రిపరేషన్ పూర్తి చేయడం పైన నీ మైండ్ అంతా ఫిలప్ అయి ఉండాలా. ఇంకా మీరు కానీ చూస్తే వీటన్నిటికీ నువ్వు సమాధానాలు ఉంటే NOTIFICATION ఎప్పుడు అనేది చూడాలి. ఇది ఎప్పుడు వస్తుంది NOTIFICATION, ఎప్పుడు ఎప్పుడు అనేది ఎందుకు వస్తుందో తెలుసా మిత్రులారా? ఈ NOTIFICATION అనేది ఎప్పుడు వస్తుంది, ఎందుకు అనేది అంటే మీరందరూ అర్థం చేసుకోవాల్సిన ఒక ప్రముఖమైనటువంటి అంశం ఏంటి అంటే, ఇది పత్రికలో రావడం, సో ఇది సీఎం గారి వద్ద ఈ ఫైలు వెళ్ళిందని అనడం, దానికి ఆమోద ముద్ర వేస్తే వెంటనే వస్తుంది అనడం. నాకున్నటువంటి 3 దశాబ్దాల అనుభవ క్రమంలో ఇలాంటి పత్రికలలో వస్తూ ఉన్నప్పుడు NOTIFICATION రావడం కన్ఫర్మేషన్, కానీ ఎప్పుడు రావడం అనేది కన్ఫర్మేషన్ కాదు. ఇది మీరు అర్థం చేసుకుంటారు.
మీకు అనేక రకాలైనటువంటి రూపాల్లో వార్తలు వస్తూ ఉంటాయి, కానీ వార్తలు రావడం వేరు, వాస్తవం వేరు. కాబట్టి ఆ తేదీ ఆ సమయం ఆసన్నమైనప్పుడు నేను మీకు రెస్పాండ్ అవుతాను. నేను రెస్పాండ్ అయితే అది NOTIFICATION వచ్చినట్టుగా కూడా మీరు భావించాల్సి ఉంటుంది అన్నది గడిచిన గ్రూప్ 2 ప్రిలిమ్స్ అప్పుడు, గ్రూప్ 2 మెయిన్స్ అప్పుడు, ఆ తర్వాత ఎండోమెంట్ అప్పుడు నేను ఇచ్చినటువంటి సమాచారం మీకు అందరికీ తెలుసు. కాబట్టి దయచేసి వీటన్నిటిని ఆచరిస్తారని, ఆలోచిస్తారని, మీరు ఒక ఋషిగా మారి ఎండోమెంట్ యొక్క దీన్ని అందుకుంటారని మీరు గమనించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకే srimeghanathinktank యాప్లో మనం ఫీజు ఎప్పుడూ పెట్టాము. ఎందుకు కారణం ఏంటి? అభ్యర్థితో మాట్లాడి అతని యొక్క మంచి చెడులు తెలుసుకుని అతనికి ఏ రకంగా గైడెన్స్ ఇస్తే పోస్ట్ కొడతాడో ఆ రకమైన గైడెన్స్ ఇస్తూ ముందుకు తీసుకురావడం దీని యొక్క ఉద్దేశం. కాబట్టి మిమ్మల్ని అందరినీ అందుకే అంత ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీరు ఎక్కడైనా పోల్చి చూసుకోండి, అనేక రకాలుగా చూసుకోండి, మనం చేస్తున్న కృషిని అందిస్తున్నటువంటి అంశాలను చూడండి. తేలిగ్గా అర్థమయ్యే విధంగా, బిట్టు వచ్చే విధంగా, గట్టిగా కూడా మీరు కృషి చేసే విధంగా మనం మీకు సహాయం చేస్తున్న సంగతిని, మీకు ఎక్స్పర్ట్ గైడెన్స్ ఇస్తున్న సంగతిని గుర్తిస్తారని, NOTIFICATION గురించి ఆలోచన మానేసి ప్రిపరేషన్ పైన మీరు గుర్తు పెడతారని, నీ మైండ్ అంతా కూడా ఎండోమెంట్ సిలబస్ పైన నేర్చుకునే దానిపైన నువ్వు ఫిలప్ చేస్తావని ఆశిస్తూ ఆల్ the very best. Me డాక్టర్ గోపాల్ రెడ్డి.